నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం. తెలంగాణ రాష్ట్ర స్వచ్ఛంద సేవా సంస్థలు అంటే NGO federation convening committee కన్వీనర్ని. ఈ ఆశ్రమం ఉన్నప్పుడు నేను ఒకసారి విజిట్ చేసినాం. విజిట్ చేసి ఆ పై స్థలాన్ని ఆక్రమించిన వాళ్ళు ఎవరైతే ఆక్రమించి నమ్మి తిరిగి వాళ్ళు ఆక్రమించి ఆ దురాక్రమణతోటి ఈ బిడ్డని రాజేశ్వర్ గారిని వేధించడము, టార్చర్ పెట్టడం, తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెడితే దాన్ని ఖండిస్తూ మేము ఒక ర్యాలీ కూడా తీసినాము. మేము CI గారికి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. తర్వాత కోర్టుకు పోయిన తర్వాత కోర్టు నుండి court as it is చట్టం ప్రకారం వాళ్ళు చేయాల్సిన పద్ధతిలో చెప్పకుండా దుర్మార్గంగా హేయమైన రీతిలో దీంట్లో ఉన్న అనాథులు అభాగ్యులంతా బట్టలు లేకుండా రోడ్ల మీద రాళ్లతో కొడుతూ, బూతులు తిడుతూ, ఆకలికి అలమటిస్తూ, ఈ చలికి పిడిచగట్టుకుపోతున్న వాళ్ళందరినీ పోలీసులు కస్టడీ సేఫ్ కింద ఇక్కడ తీసుకొస్తుంటే వీళ్ళకి ఆశ్రయం ఇస్తున్న ఈ ప్రాంతంలో చూడండి, సామాన్లన్నీ మొత్తం కూలగొట్టి బిల్డింగ్ నిర్దాక్షిణ్యంగా ఇది చేసి వాళ్ళందరినీ బయటికి రాకుండా చెప్పా చేయకుండా మొత్తం విధ్వంసం సృష్టించింది అన్నట్టు. ఈ విధ్వంసం సృష్టించిన ప్రభుత్వ చర్యని మేము తెలంగాణ NGO federation నుండి మేము ఖండిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం శిశు స్త్రీ సంక్షేమ శాఖ రాష్ట్ర మంత్రి అయిన సీతక్క గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ వెంటనే స్పందించి కోర్టు తీర్పిచ్చినట్లు ఆల్టర్నేట్గా ఎక్కడైనా ప్రభుత్వ జాగా చూపించి 100 మంది 150 మంది పైచిలుకు ఇక్కడ అనాథులు వృద్ధులు ఆశ్రయం పొందుతుంది తల్లి దగ్గర, వాళ్ళకి ఆల్టర్నేట్గా ఏర్పాటు చేయాలా, కట్టియాలా బేషరతుగా. వాళ్ళకి సంబంధించిన పోషణ విషయంలో కూడా ప్రభుత్వం ముందుకొచ్చి చొరవ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ బిడ్డకి మిగతా ఇప్పుడు భారత communist party, Marxist, CITU comrades ఎవరైతే సహకరిస్తుండ్రో, ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు కానీ, TDP, BRS వాళ్ళు కానీ, అన్ని పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, అందరు ప్రజలంతా సహకరించి ఈ బిడ్డకు అండగా తోడు నీడగా ఉండాలని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.